కుమారి అయితే ఇక్కడ పప్పు ఉండ్రాళ్ళు అయితే తయారు చేసేస్తుంది మంచి జోరుగా. ఎందుకంటే ఇక్కడైతే తయారు చేసేస్తుంది. ఎందుకంటే పూజ అయిన తర్వాత మరి మేము కూడా తినాలి కదా. పదకొండు గంటలకు పూజ అంటే ఇంచుమించు పన్నెండున్నర ఒంటి గంట అవుద్ది. ఉండ్రాళ్ళు అయితే చుట్టడం గట్ట అయితే నేనైతే చూపించలేదు మీకు, ఎందుకంటే పూజ సామాన్లు వగైరా ఈ సంవత్సరం మాదే వినాయకుడు కాబట్టి, అంటే మా మేనల్లుడిదే కాబట్టి మరి మేమంతా పూజ సామాగ్రిలు అవన్నీ తీసుకొచ్చుకొని పని చెరుకులని మళ్ళీ పత్రిలని అవన్నీ తీసుకొచ్చడానికి మాకైతే అదే టైం సరిపోయింది కాబట్టి మేము ఇవన్నీ చూపించలేదు ఉండ్రాలు చుట్టడం గట్ట అయితే. గజానన పద్మార్కం గజానన మహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శారదనేరదెందుకన సారపటీర్మలాల మల్లికహార సారపేన రజిత సనకాస పనీస కుంద మందార సామర సామర వాహినే శుభాకార తానుక్కు నిన్ను మది కానుక నిన్నట కలుగు భారతే. గజవక్త్రం సురశ్రేష్టం కర్ణసామంతభూషితం పాశాంకుశరధరం దేవం వందేహం గణనాయకం. హరి ఓం నమ శివాయ. హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. నమశివాయ నమశివాయ శంకర పరమేశ్వర. మరొకసారి లక్ష నమస్కారం చేశాను. అయ్యో మనకి అక్కడ పూజ ఉంది కాబట్టి ఎక్కువ మంత్రాలు ఇప్పుడు చదవడం అయితే అవ్వదు, మనం వెళ్ళిపోవాలి. హారతి బెల్లి ఇచ్చి హారతి మా రుక్మా. మంగళం కోసలేంద్రాయ మంగళం మహినాత్మనే చక్రవర్తి జయ సర్వభౌమాయ మంగళం. శంకరాయ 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 మంగళం. శంకరీ మనోహరాయ శాస్త్రాయ మంగళం. ఓం విఘ్నరాజాయ మంగళం. ఓం ధూమకేతాయ మంగళం. ఓం మూషికవాహనాయ మంగళం. ఓం ఉమాసుతాయ మంగళం. ఓం శివపుత్రాయ మంగళం. ఓం చదవదమ్మా. అమ్మ నువ్వు మొక్కే జడ్జికి అగో అక్షతలి ఏ మొక్కి అలాగా చాలా తగ్గించు. ఇంకా పంతులు బాబు అయితే వచ్చేసారు. ఇంకా ఒక్కొక్కటి మన సంబరాలన్నీ ఇగో ప్రసాదాలు వగైరా మొత్తం తయారు చేసినవి అయితే ఇగో మా మేనల్లుడును మా పాప ఇంకా వెళ్ళిపోతున్నాము. రండి.
అమ్మా పంచామృతాలు కదా అవి, కట్టి పట్టుకో. ఏ లడ్డు తీసుకుని పోతారు పండి. ఈ సామాన్లన్నీ ముందుకెళ్ళిపోని.
అయినా దానికి ఏది ఎత్తేయట్లేదా?
ఎత్తు మన దగ్గర ఎట్లు లేవు. గత సంవత్సరం టేబుల్ ఏదో నాన్న మన దగ్గర ఉంది కదా బెంచి,
ఉంటుంది ఏదో స్టాండ్.
మన దగ్గర బెంచి అదే కర్ర బెంచే బాగుంటుంది అది. మా దగ్గర బెంచీలు లేవు.
చెరుకు
అలా పదండి, చెరుకులు ఉన్నాయి. అటు ఇటు పెడదాం, అటు ఇటు
పరదేశి పరదేశి
అక్కడ పెట్టు, అక్కడ సార్ చెరుకు. అలాగుని సాయి పువ్వుల దాంట్లో పంచామృతాలు తెచ్చా. అమ్మా ఇంకోసారి నువ్వు చెల్లి నువ్వు వెళ్ళి అక్కడ ఇది కలశాలు గట్ట ఉన్నాయి కదమ్మా, అవి తెచ్చి వెళ్ళు. వినాయకుడు తెస్తారు ఇప్పుడు, వినాయకుడు పెట్టలేదు కదా ఇప్పుడు తెస్తారు పంతులు బాబు వచ్చిన తర్వాత. చూడు ఏటి మర్చిపోయారు కుమారి, ఓయ్ ఏటి మర్చిపోయారు చూసుకొని మళ్ళీ అండి వెళ్ళండి. అమ్మా గీత మిడితే పత్రిలు మొత్తం తెచ్చావా?
మంచి ఏదో పెద్ద ఏమయ్యా
మన పత్రిలో చూడు వెళ్ళు, అమ్మకి అడుగు వెళ్ళు.
సూపర్ బండమయ్యా.
మందేనయ్యా, మన సొంతమే బండం. అమ్మరా పాప
నిన్న బియ్యం పోసాను,
బియ్యం ఉందిగో ఆయన చూసుకుంటారులే.
అది మండపం కదా. కూర్చోవడం
పంతులు బాబు గారు నమస్తే. వచ్చేసారు వచ్చేసారు, రండి, మంచి ఆకలి ఉంది. ఏరా తమ్ముడు, ఒరే రారా రాయా. లేదమ్మా ప్రతిమ ఇంక పెట్టలేదు. ముందు పందిరి డెకరేషన్ బాగుందా లేదా అది చెప్పండి. త్వరపేట ఇగో బొమ్మ వస్తుంది మందా, ఇగో మట్టి బొమ్మ. రానా చూడండి రా డెకరేషన్ గట్ట తెస్తున్నారా? తెచ్చు. మొత్తాన్ని యూట్యూబ్లో పడిపోతాను మీరు అందరూ. అతనా మీరు కూడా
శ్రీరామనామ కూడా నేను ఎప్పుడు చేయాలి, నాకు కొంత కూర్చొని భార్యాభర్తలు కూర్చుంటామంటే అవ్వట్లేదట.
ఇంకా పనులు చెప్పుకోవాలి నువ్వు అప్పుడు.
అంతే.
కాబట్టి భక్తులంతా విచ్చేసి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సేనాపల్లి సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధక సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక దేవత ప్రాణ ప్రతిష్టాపన పూజా సమయేన.
పేనా పేనా
ఇంకా పొలమవచ్చు పక్కన పెట్టి అవ్వదు అయిందా?
కింద కింద పెట్టరా కిందకి.
వరసిద్ధి వినాయక దేవత బ్రహ్మ నమః.
ఒత్తి నలిపావా?
దీప ప్రజ్వాలనం కరిష్యే. దీపం జ్యోతిర్వ బ్రహ్మ దీపం సర్వ కమోపహం దీపేన సాధ్యతే సర్వం జ్ఞానదీపం నమామ్యహం. గోదీప ధర్మలోకస్తం మండలం వేదాభ్యష్ట చతుష్క షష్టిమగం వేదావలి పంచకం శ్రీమన్మాలిని మంత్రదా సహితం వందే గురుమండలం సదాశివ సమారంభం శంకర ఆచార్య మధ్యమం అస్మద ఆచార్య పర్యంతం వందే గురు పరంపరం శ్రీ గురు సర్వకామ శక్తి తత్వరాచమ్యః ఓం ఐం హ్రీం శ్రీం ఐం ఆత్మతత్వం ప్రాణమనసోనార్థం స్థూలదేహం వివాహ సంతానాది సిద్ధ్యర్థం వ్యవసాయ వ్యాపార ఉద్యోగ అభివృద్ధి సిద్ధ్యర్థం బలసిద్ధి వినాయక దేవత పూజాం కరిష్యే.
వ్యాపార ఉద్యోగ అభివృద్ధి సిద్ధ్యర్థం ప్రసిద్ధి వినాయక దేవత పూజాం కరిష్యే.
నీరు ముట్టుకోండి. బ్రహ్మమావాహనం స్థాపయామి పూజయామి. ప్రణోదేవి సరస్వతి వాజపి వాజినివతి దీనామవిత్వత్ మహాసరస్వతమావాహయామి స్థాపయామి పూజ్య నమశవ సృజాకరం చ బుధగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం బృహస్పతి అత్యద్రవ్య అవహాజ్య సుషస్పతి దీర్ఘ మహాసింహ మహావయం పోషణ యథావేద సంసర్జే రక్షిత పాయుధస్య ఈశాన్య దిగ్భాగే ఈశాన్య
రెండు రెండు తీ రెండు తీ.
గణేష్ మహారాజ్ కే అడ్డమ్మా అది
జై. అటుకెళ్ళండి బాబు గారు. జై గణేష్ మహారాజ్ కే, జై గణేష్ మహారాజ్ కే. దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు, జాగ్రత్త రే.
అలా దిష్టి.
అలా తీ. మీరు తీసుకండి రండి. ఇంకో ఇంకోసారి ముట్టించి అమ్మ, ముట్టించి. ఇక్కడ రే, అక్కడ కొట్టకు సాయి, ఇక్కడ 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 ఇక్కడ. కాటి కూడా చూడు, నీ మీద పడిపోద్ది, నీ మీద. అది అలా కొడు కొడు. జై గణేష్ మహారాజ్ కే. తేండి అయినా తేండి యూత్ రే, ఎలాంటి రా ఎలాంటి యూత్ వెనకరు వచ్చా అప్పటి నుంచి.
జై గణేష్ మహారాజ్ కే. ముస్లిం రమ్మని చెప్పండి అక్కడ.
గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే. యూత్ పోన్లే పోన్లే పర్లేదు కానీ మెల్లి తీసుకురండి. మహారాజ్ కే, గణేష్ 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 మహారాజ్ కే. సాయి కింద పట్టరా, కింద పట్టుకో నువ్వు బలంగా పడుకో, గట్టిగా పడుకో కింద. గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. తీయండి తీయండి తీయండి.
సకల ఆటంక దోష నివారణ సిద్ధ్యర్థం శ్రీ వసంత వినాయక ఇది ముందుకు ఉండాలి. కలశస్థాపన ముహూర్తస్తు సుముహూర్తం అలాగా బియ్యం మీద పెట్టు.
చూడు అక్కడ పెట్టు, జాగ్రత్త జాగ్రత్త, అడుగే పర్లేదు
జాగ్రత్త మొత్తం ఓపెన్ చేసి వేసి పడవదు. కలశస్థాపన ముహూర్తస్తు అది ఉండిపోతుంది.
ఉండిపోద్దిలే.
ఆ జాగ్రత్త మొత్తం వేస్తే మొత్తం మడతీసి పొడవు చేసి రెండు అక్షరాలు వేసి నమస్కారం చేస్తే మళ్ళీ వచ్చి అఖండ దీపారాధన ముహూర్తస్తు ముహూర్తమస్తు.
పడవ పడవ ఆ మడత తీసి పడవకేసి అది అలాగా.
అయిందా? ఓకే, అక్కడ అన్ని పట్టుకు పెట్టేయండి.
అద్దం అటు మీదకి మీదకి లేపు, ముఖం కనిపించేటట్టు.
డైరెక్ట్ చూడద్దు, అర్థంలో చూడాలి. లంబోదర విఘ్నరాజ గణాధిప
గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి.
అందరికీ ముందు అర్థంలో చూసి వినాయకుని చూడండి.
అందరూ అలాగే వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళి అలాగే వెనక్కి వెళ్ళు.
అలాగే వెనక్కి వెళ్ళు, పట్టుకెళ్ళు.
ఒకసారి లేచిపోండి అమ్మ, లేచిపోయి చూసుకోండి,
అర్థంలో చూడండి.
లెగిస్తేనే కనిపిస్తుంది. సాయి వెళ్ళరా, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళి పుల్లుకెళ్ళు.
ఇప్పటికే నాకు కనబడలేదు.
అలాగే అలా చూడండి.
అయిందా?
జై బోలో గణేష్ మహారాజ్కి. ఇదే ఇదే ఏ లేగో లేగో
ఇప్పుడు మేసరు
లేకండి.
చూడు సెంటర్లో ఉంది
సెంటర్ కొంచెం
నైనా ఇప్పుడే చూసుకోండి, కదలకుండా చూసుకోండి.
చూడు.
మరి ఇంకేంటి పర్వాలేదు. ఇంకోటి తీ, చామంతి దండ, చామంతి అంటే
బొమ్మ ముందు అట్ట మొక్క తెస్తే సరిపోతుంది.
కదులుతుంది. ఓన్లీ ఇది ఏంటంటే ఇది ప్లైవుడ్ మీద ఉంది కదా, యాక్షన్ ఇస్తుంది.
అట్ట మొక్క పర్లేదు, ఆమె మీద కదులుతుంది.
మనిషి ఎక్కితేనే యాక్షన్ ఇస్తుంది.
మరి కింద కింద బేసిక్ కదలట్లేదు.
మరేటి
డ్యాన్స్ చేస్తాను, నిలబెట్టిస్తారు కదా.
ఏ
కుర్చీ కూడా ఇలా ఈ సంవత్సరం వినాయకుడికి. ఎప్పుడు ఎలక మీద సింహం మీద కూర్చునేవాడా?
శేఖరు
రామకృష్ణ ఏదో అన్నాడండి.
గణేష్ మహారాజ్కి, లంబోదరునికి, గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి.
బాగా అదే రే
ఇలాగా
ఓకేనా?
అయిందా?
బా బాబా దండ గొప్ప కొల మీద కుట్టాను రామ్మ మీ ఇద్దరు అత్త కోడళ్ళు. బాబా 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 నిజం, వాళ్ళిద్దరు అత్త కోడలు హైదరాబాద్లో కుట్టేశారు అది దండ, ఎక్కడెక్కడ కాదు. మీ అక్కను ఇక జానకి ఒకలా కాదు.
ఓకేనా? నేను కూర్చుని పోవచ్చా?
మీ కాల్ పీకినట్టుంది.
నాకు ఇక్కడ అంటేస్తాను.
హ్రీం శక్తి హ్రూం కీలకం శ్రీ వరసిద్ధి వినాయక దేవత ప్రాణ ప్రతిష్టాపన ప్రాణ ప్రతిష్టాపన చేతే వినియోగ. భవాం అంగుష్టాభ్యాం నమః. హ్రీం తర్జనీభ్యాం నమః. నమః శ్రీపద్మం పూజయామి. ఓం వినాయకాయ నమః. అశ్వత్థపద్మం పూజయామి. ఓం సోమశేఖరాయ నమః. అర్జునపద్మం పూజయామి. ఓం కపిలాయ నమః. అర్కపద్మం.
ఓం వినాయకాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం వినాయకాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధర్మాధవాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః.
గణేశాయ నమః, ఓం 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 గణేశాయ నమః.
ఓం సుఖరూపాయ నమః. ఓం సుఖనిలయ గణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం మహారంభాయ నమః. ఓం పుష్పజగవాయ నమః. ఓం మహోదయాయ నమః.
ఓం మొత్తం ఆ ముచ్చి తీసిరా, ముచ్చి తీసి తీనైనా బాగా తీ, బాగా తీయా.
మీద మోతి నైవేద్యం చంద్ర కొద్ది మోతి వినాయకుడి కనిపించాలి కదా ఎంత పెట్టామన్నది. నైవేద్యం చంద్రమా మనసో జాత కొద్దిగా నీళ్ళు ఎక్కువ జల్లిస్తే మళ్ళీ బూజు పట్టేస్తాం.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజవాన్ పశూమాన్ భవతి. చంద్రమావ అపాం పుష్పం పుష్పవాన్ ప్రజవాన్ పశుమాన్ భవతి యా నీరాజనం.
పంచండి పంచండి.
ఇంకో ప్రయోగం ఉంటుంది తీయను. ఇది ప్రయోగం వచ్చింది. నీరాజనం మొదటి వెలిగించి ఎందుకు అంత కష్టపడదాం?
ఊదు తిరిగింది సాయి.
ఇంకా అమాయకంగా నీరాజనం. ఓం వేదాహమేదం పురుషం అనంతం ఆదిత్యవర్ణం తమసస్త బాధ సర్వాణి లోకాన్ని విజిత్య దేవః నారాయణ రూపో అభివదన్ యదాస్తే నీరాజనం సమంగళ్య కర్పూరమంగళమః మహానీరాజనం సమర్పయామి.
చేపెట్టు బామ్మ, చేపెట్టు అక్క మీద సాయి.
శ్రీ వరసిద్ధి వినాయక దేవత అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధిరస్తు. హారతి తీసుకోండి. అలా మధ్య నుంచి ఇవ్వదమ్మా, మధ్య నుంచి ఒక ఇచ్చి ఆ లక్ష్యం ఇచ్చి
మంగళం విఘ్నరాజాయ. అటు ఇచ్చి
తీర్థం. అలాగే ప్రసాదం కూడా పంచాలి.
ఆర తీసుకురా.
అమ్మ కొబ్బరి నీళ్ళు కొంచెం లోపలికి రావాలి.
ఏదేమో మన
ఏంటమ్మా మా పూజ అంతా మీరే చేస్తారా? ఇంటి నుంచి రూపాయినా ఏదైనా మీ డబ్బులే కదా. అమ్మ కొన్ని కొబ్బరి నీళ్ళమ్మా. సమస్త శ్రీ వరసిద్ధి వినాయక దేవత పాదోదకం పావనం కొద్ది చేయి కడిగించుకుంటే అయిపోయింది కదా.
తీర్థం బాగా తీసుకోండి.
ఇంకా అదే నీళ్ళు ఉన్నాయి కదా. కాలం సర్వ వ్యాధి నివారణ సమస్త పాపక్షయం శ్రీ వరసిద్ధి వినాయక దేవత పాదోదకం పావనం ఏ రోహిత్ సర్వ వ్యాధి నివారణ సమస్త
ఆగండి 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 పూజ ఆగండి కావాలి నింప చేద్దరు కానీ
ఎలాగనా
పాపక్షయం శ్రీ వరసిద్ధి వినాయక దేవత.
మాత్రం అర్చన.
తీసుకో. ఇగోమ్మా రా రామ్మా,
ఇది అయిపోయినంటే పళ్ళకి పళ్ళు ఎవరో రెండు మూడు రకాలు కట్టి పళ్ళు ఉన్నాయి ఇంటికాడ.
ఇగో ఇగరా. అవి అన్నీ ఎక్కడ తెచ్చాను?
ప్రసాదం
అమ్మ వేస్తానమ్మా.
నా కొడుకుది నాది మొత్తం
నీ కొడుకు మాత్రం ఇవ్వను.
అల్లదా పాపకి
ఇగమ్మా ఇడే బాబు ఇగరా. ఏ నాయన రా.
నాలుగల్లారా ఎల్రా.
అది ఏంటది
కొబ్బరి మొక్కలు
చేస్తాను మళ్ళీ తోసేతనా?
అరే నవీను ఇది రా చెప్తాను. అయ్యా ఈ పళ్ళు పళ్ళకి నవీను
అదే అందుకనే
ఎక్కువ ఎక్కువ ఎక్కే
మరి అది తీసి పడారు.
అదే.
దీనికి ఒక కొబ్బరికాయను రెండు ఐదు పళ్ళు మీరు ఇచ్చింది.
నాకు ఫైనల్గా బాబు గారికి యూట్యూబ్లో మంచిగా చూపించి అలాగే అలాగే మంచిగా
ఇతను మా పంతులు గారండి.
అదే మన మన పంతులు కాబట్టి మంచిగా తీయడం మన ధర్మం. అంత కార్యక్రమం అయిపోయింది కాబట్టి వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్.